నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అన్ని రంగాల్లో జిల్లాను అభివృద్ధి చేస్తాం, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. ప్రజా ప్రతినిధులతో కలసికట్టుగా పనిచేస్తూ అన్ని రంగాల్లో జిల్లాను అభివృద్ధి చేసేందుకు చర్యలు చేపడుతున్నట్లు పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. తెదేపా రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్ర వేణుగోపాల్ రాయుడు ఆధ్వర్యంలో రాజమహేంద్రవరంలోని ఓ హోటల్లో నవశకానికి నాంది పలికిన అభినవ అల్లూరిలకు చిరు సత్కారం పేరిట ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి శ్రీనివాస్, బత్తుల బలరామకృష్ణలను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ పుష్కరాల సందర్భంగా నగరాన్ని సర్వాంగ సుందరంగా, ఆహ్లాదంగా తీర్చిదిద్దేందుకు ఇప్పటి నుంచే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో తెదేపా సీనియర్ నాయకులు ఆదిరెడ్డి అప్పారావు, గన్ని కృష్ణ, జనసేన రాజమహేంద్రవరం ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పరిమితమైనటువంటి జిల్లాలుగా మారినటువంటి మన జిల్లాలకు సంబంధించి తూర్పుగోదావరి జిల్లా ఏడు అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించినటువంటి నాయకుల్ని ఒక వేదిక మీదకి తీసుకొచ్చి రాబోయే రోజుల్లో మీరు ఈ జిల్లాని సర్వతోముఖంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక తలంపు మా అందరికీ కలిగే విధంగా సమైక్యంగా అందరూ పనిచేయాలనేటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం మాత్రమే కాకుండా రాజకీయాల్లో తనదైన పంథాన్ని ఒక అద్భుతమైనటువంటి వక్తగా రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీ అందించినటువంటి ఒక ఆణిముత్యంగా అందరి ఆదరాభిమానాల్ని చూరగొన్నటువంటి నాయకుడు, రాబోయే రోజుల్లో కూడా ఉన్నత స్థానానికి వెళ్లాల్సినటువంటి వ్యక్తి శ్రీ ఎర్ర వేణుగోపాల్ నాయుడు గారికి, వేదిక మీద ఉన్నటువంటి మా మిత్రులు, జనసేన పార్టీ నాయకులు, రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్, అదేవిధంగా ఒక పంపిణీదారుడుగా, సినిమా డిస్ట్రిబ్యూటర్ గా ఎన్నో కార్యక్రమాలు చేయడం మాత్రమే కాకుండా రాజకీయాల్లో సైతం రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన నాటి నుంచి ఇవాళ వరకు కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నటువంటి అత్తి సత్యనారాయణ గారు, వేదిక మీద ఉన్నటువంటి యాభై మంది నాయకులకి అన్నిటికంటే మించి మేము కొన్ని పదవులు చేయటం వల్ల, పదవుల్లో ఉండటం వల్ల వేదిక మీద ఉన్నాం. కానీ నిజానికి వేదిక మీద ఉండవలసిన వాళ్ళు ముందు కూర్చున్న మీరు మాత్రమే అనేటువంటి మాటని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. కారణం ఏంటంటే మీరందరూ కష్టపడి పని చేయకపోతే, మీరందరూ అహర్నిశలు పార్టీల కోసం కృషి చేయకపోతే మేము ఈ స్థాయికి చూడేవాళ్ళం కాదు.
ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అవకాశం ఒక్కరికే దొరుకుతుంది. వాళ్ళు ఎమ్మెల్యేగా నెగ్గడానికి పనిచేసే వాళ్ళు మాత్రం లక్షల్లో ఉంటారు. అలాగే లక్షల్లో ఉన్నటువంటి మీరందరూ ఎన్డీఏ కూటమి అభ్యర్థులు నెగ్గడమే ధ్యేయంగా మీరు చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దానికి మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ముందుగా ఎర్ర వేణుగోపాలరాయుడు గారిని ఒక విషయంలో ప్రత్యేకంగా అభినందించాలి. కారణం ఏంటంటే, దానవీర శూరకర్ణ సినిమాలో భీష్ముడు పాత్ర పోషించినటువంటి మిక్కిలినేని గారు, ఆయనకి కొండవీటి వెంకట కవి గారు ఒక డైలాగ్ రాశారు. ఆయన ఏమంటాడంటే, సభలో కూర్చున్నప్పుడు వంశం కోసం వయసంతా ధారపోసిన నేను ఇంకా ఏం చేయాలి అనేటువంటి మాట. అలాగా సమాజం కోసం వయసంతా ధారపోసినటువంటి ఇద్దరు వ్యక్తులు మారిశెట్టి రామారావు గారు, ఆర్లపల్లి బోసు గారు, వారిద్దరినీ సముచితంగా వేదిక మీదకి తీసుకొచ్చి గౌరవించి తద్వారా తన యొక్క ప్రత్యేకమైనటువంటి విజ్ఞతని ప్రదర్శించినటువంటి మిత్రుడు ఎర్ర వేణుగోపాలరాయుడిని మన అందరి తరఫున కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాల పాటు అతలాకుతలం చేసి సర్వనాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విషయంలో మాత్రం ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందువల్లనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రకమైనటువంటి పరిపాలన అందించబట్టే ఇవాళ విభిన్న రాజకీయ దృక్పథాలతోటి ముందుకు వెళుతూ ఒకానొక సమయంలో రకరకాల పార్టీల ద్వారా కొన్ని విభిన్నమైనటువంటి రాజకీయ కార్యక్రమాలు చేసినటువంటి ఈ వేదిక మీద ఉన్న మేమందరం కూడా ఒకే వేదిక మీదకి వచ్చి ఒక కూటమిగా నిలబడ్డామంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి మాత్రమే అనేటువంటి మాట మనం చేస్తున్నాం. అతన్ని గద్దె దించాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఈ కూటమి ఏర్పడింది. అందుకే ఇవాళ సుదీర్ఘమైనటువంటి పరిపాలనా అనుభవంతో గ్రేట్ విజనరీ ఆఫ్ ఇండియాగా పేరు పొందినటువంటి సమర్థ పరిపాలకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన, పేదవాడి కంట కన్నీళ్లు తుడవడమే ధ్యేయంగా రాజకీయాల్లోకి వచ్చానని చెప్పి అధికారం అనేది రాజకీయ నాయకులకు కాదు ప్రజలకి రావాలనేటువంటి మాటతోటి రాజకీయాల్లో కొనసాగుతున్నటువంటి కొణిదెల కొదమసింహం పవన్ కళ్యాణ్ గారు మరోవైపు, వీరిద్దరినీ నడిపించే విధంగా రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు కోరుకున్న విధంగా స్వర్ణాంధ్రప్రదేశ్ గా తయారు చేయడానికి సహకరిస్తున్నటువంటి పెద్దలు, దేశంలో మాత్రమే కాకుండా ప్రపంచంలోనే పేరు నెగ్గినటువంటి నాయకునిగా పేరు పొందినటువంటి నరేంద్ర మోడీ గారు ఇంకొక పక్క, ఈ ముగ్గురు కలిసి రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేయడానికి వీలుగా ధన్యవాదాలు తెలియజేస్తారు.